హాయ్ అందరికీ, ఈరోజు అయితే మా అమ్మగారి ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. ఈ సండే స్పెషల్ వచ్చి తలకాయ మాంసం దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే 1 కేజీ తలకాయ మాంసం అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను పసుపు అయితే వేసుకోవాలి. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపి దీన్ని అయితే కుక్కర్లో వేసుకుని 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా ముద్ర మాంసం. తలకాయ మాంసం బిర్యానీ చాలా బాగుంటుంది. నేను ఈ కుక్కర్లో వేసి ఉడికించుతాను. ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి, ఒక అర గ్లాస్ వరకు.
నేను 1 కేజీ తలకాయ మాంసానికి 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసి కొన్ని వాటర్ వేసి నానబెట్టాలి. కొలత ప్రకారంగా అయితే నేను ఈ లోటాకి కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే రైస్ అయితే తీసుకున్నాను. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. తలకాయ మాంసం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మసాలా వేసి ఒక 10 నిమిషాల్లో పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఇందులో కారం ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. పసుపు అర స్పూన్, అలాగే ధనియాల జీలకర్ర పొడి ఒక అర స్పూన్, ఉప్పు 1 స్పూన్, నూరుకున్న గరం మసాలా పేస్ట్ వచ్చి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలపాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 ఆనియన్స్ చీలికల కింద కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కింద చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పలావ్ సామాను వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ చీలికల కింద కట్ చేసుకుని వేసుకోవాలి.
బాగా వేగనివ్వాలి 2 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగనివ్వాలి 2 నిమిషాల పాటు, పచ్చి స్మెల్ అయితే రాకుండా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన తలకా మాంసం అయితే వేసుకోవాలి. బాగా కలపాలి. 2 నిమిషాల పాటు అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఏ లోటాతో రైస్ అయితే తీసుకున్నానో ఆ లోటా ప్రకారంగానే నేను ఫుల్గా వాటర్ అయితే వేస్తున్నాను. మళ్ళీ అదే లోటాతో అర లోటా వరకు నీళ్ళైతే తీసుకున్నాను. ఆ వాటర్ ఈ గిన్నెలో వేసి వేస్తున్నాను, మసాలా అంతా ఉందని. ఇప్పుడు ఇందులో బిర్యానీకి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. మూత పెట్టి పావు గంట సేపు ఎసరు మరగనివ్వాలి. ఇప్పుడు ఎసరు మరిగింది కదా, నానబెట్టిన బిర్యానీ రైస్ అయితే వేసుకోవాలి. మూత పెట్టి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. రైస్ అయితే ఇలా ఉడికిపోయింది కదా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైన వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచితే సరిపోతుంది. బిర్యానీ రెడీ. వేడివేడిగా తలకాయ మాంసం బిర్యానీ తింటే మాత్రం చాలా బాగుంటుంది.